ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం.
అంబేద్కర్ గురించి మాట్లాడేటప్పుడు మాత్రం ప్రెస్ అమ్మ, మిగిలింది ఆఫ్ the record. Ambedkar ఈరోజు సామాజిక న్యాయ మహాశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం ప్రారంభోత్సవం ఈ నెల పంతొమ్మిది తారీఖు జరుగుతుంది కాబట్టి మన కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరూ వేదిక మీద కూర్చోబెట్టాం. వచ్చిన మండల నాయకులందరికీ, జేసీఎస్ కన్వీనర్లందరికీ, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, కౌన్సిలర్లందరికీ, జగన్మోహన్ గారి అభిమానులందరికీ, అంబేద్కర్ గారి అభిమానులందరికీ మరీ మా నమస్కారాలు. ముఖ్యంగా భరతమాత ముద్దు ముద్దుబిడ్డ, రాజ్యాంగ రచయిత, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఆవిష్కరణ అంటే నభూతో నా భవిష్యత్. నేను ఆ రోజు వారి మీద ఎక్కినప్పటి నుంచి అంబేద్కర్ పోతా ఉన్నప్పుడు మా సాయే చూసినట్టుంది అంబేద్కర్. నిజంగా దేశంలో ఎంతోమంది పార్టీ నాయకులు ఉన్నారు, కానీ దేశం కోసం కష్టపడి రాజ్యాంగం రాసి రాజ్యాంగ రచయిత అయిన అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకొని జగన్మోహన్ గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సుమారుగా రెండు వందల ఆరు అడుగుల కాంస్య విగ్రహం ఆవిష్కరణ చేస్తున్నారంటే నిజంగా జగన్మోహన్ గారికి పాద పాదాభివందనాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంతో ముఖ్యమంత్రులు వస్తారు పోతారు, మా వర్గానికి ఏం చేసాం, మా మతానికి ఏం చేసామని చెప్పుకున్నారు. కానీ ఎవరు పట్టించుకోని విధంగా కూడా జగన్మోహన్ గారు అంబేద్కర్ గారి మీద ప్రేమతో అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగిస్తూ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అవి సంబంధం లేకుండా అది విజయవాడ గడ్డ మీద అంబేద్కర్ని పెట్టాడంటే జగన్మోహన్ గారి చిత్తశుద్ధి మేము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. టీడీపీ టైంలో కోట్ల రూపాయలకి ఆ స్థలం అమ్ముదామని డిసైడ్ చేసి టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సంబంధించిన పార్టీ నాయకులు కట్టబెడదాం ఆ స్థలం సుమారుగా పదహారు ఎకరాల స్థలాన్ని జగన్మోహన్ గారు అంబేద్కర్ గారు కేటాయించి స్మృతివనం పెట్టేసి ఒక టూరిస్ట్ స్పాట్గా పెట్టి అంబేద్కర్ మీద వారి ప్రేమతో ఒక గ్యాలరీ కానీ, ఒక ఆడిటోరియం కానీ, పిల్లలు రావడానికి ఎక్స్కర్షన్స్ కానీ, మంచి టూరిస్ట్ స్పాట్ ఏర్పాటు చేసిన జగన్మోహన్ గారు ఎప్పుడూ మర్చిపో మర్చిపోలేమని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత సుమారుగా వంద ఎకరాల్లో అంబేద్కర్ గారి స్మృతివనం ఏర్పాటు చేస్తామని చెప్పి మాటలు చెప్పి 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 ఆయన పోయాడు. ఐదు సంవత్సరాలు అయిపోయింది. భూమి పూజ వరకే ఉంది కానీ ఒక ఇటుక కూడా పెట్టిన పరిస్థితి లేదు. మాట్లాడితే గ్రాఫిక్స్ వేస్తాడు, అంబేద్కర్ ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు చెప్తా ఉంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు రెండు సంవత్సరాల్లోనే రెండు సంవత్సరాల్లోనే ఇంత పెద్ద మాన్యుమెంట్ ఏర్పాటు చేయడం అంటే ఆషామాషి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగులు వర్గాల మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడో, కమిట్మెంట్ చూపిస్తున్నా అని చెప్పేసి ఇదే ఒక నిదర్శనం అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఇరవై ఐదు అసెంబ్లీ ఇరవై ఐదు మా మినిస్టర్ సీట్లు ఉంటే సుమారుగా పదిహేడు సీట్లు పదిహేడు సీట్లు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగుల వర్గానికి మినిస్టర్లు ఇచ్చారంటే, అది ఈ జిల్లాలో కూడా రెండు మినిస్టర్లు, నాగార్జున గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇప్పుడు ఇన్ఛార్జ్గా ఉన్న నూతలపాటికి సురేష్ అన్న కూడా ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు మన మీద ఎంత ప్రేమ చూపించాలి చూపిస్తున్నారని మీరందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మిగిలిన పార్టీలు అయితే వాళ్ళ వర్గాలకు వాళ్ళ కులాలకు ఎన్నో మినిస్టర్లు ఇచ్చుకుంటాడు. కానీ జగన్మోహన్ ఫస్ట్ నుంచి పేదవాళ్ళు బాగుండాలి, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు సామాజికంగా ఆర్థికంగా ఎదగాలి, ఆ వర్గాల్ని పైకి నిలబెట్టాలన్న ముఖ్య ఉద్దేశంతో ఇది మినిస్టర్లు ఇచ్చేసి ఏ ప్రోగ్రామ్స్ అయినా నామినేట్ పోస్టులు కూడా ఇంకా ఏఎంసీలు కూడా వాళ్ళకి అంతకుముందు ఏఎంసీలు అంటే ఒక బీసీలు ఓసీలు వాళ్ళకి ఓసీలకు ఇచ్చేవాళ్ళు. కానీ దాన్ని కూడా రిజర్వేషన్ కేటాయించి వాళ్ళందరం కూడా ఒక ఏఎంసీ సీట్లో కూర్చోబెడతారంటే ఎమ్మెల్యే తర్వాత నెక్స్ట్ పోస్ట్ ఏంటంటే కాన్స్టిట్యున్సీలో ఒక ఏఎంసీ అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ఏ తలపెట్టినా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ బడుల వర్గాన్ని కాపాడుకుంటూ ఉండి ఈరోజు చాలా మంది చంద్రబాబు నాయుడు గారిని మిగిలిన టీడీపీ ప్రతిపక్ష నాయకులు.